అన్నా, పట్టుకుంటాను.
సార్, అందరికీ నమస్కారము. రాజకీయాల్లో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంలో భాగంగా రాజకీయాల్లో వంశపారపర్యంగా 100 ఏళ్ళు, 50 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు వంశపారపర్యంగా ఒక ఇంటి వాళ్ళే రాజకీయం చేయడం అనేటువంటిది ఇష్టం లేని అంశంలో భాగంగా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి రాజకీయ హక్కుల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా రాజకీయ హక్కులను పొందాలనేటువంటి ఉద్దేశంలో భాగంగాను, అలాగే ఈ వంశపారపర్యమైనటువంటి రాజకీయాలకు స్వస్తి పలకాలనేటువంటి ఉద్దేశము, కర్దర్ రాజకీయాలు కాకుండా సామాన్యులు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఈ దేశంలో సామాన్యులు కూడా సామాన్యుల యొక్క ఆర్థిక అసమానతలను తొలగించి సామాన్యులందరూ కూడా సమానత్వము అని చాటి చెప్పే విధంగా ఈ దేశం ముందుకు దూసుకెళ్లే విధంగా నేను ఈరోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశాను. కాబట్టి ఈ దేశంలో ఉన్న వాళ్ళు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ, అలాగే విద్యార్థులు కానీ, యువకులు కానీ, అట్లాగే చదువుకున్న వాళ్ళు, రైతులు కానీ, కార్మికులు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మార్పులను అందరూ గ్రహించి మార్పు కొరకు పాటుపడతారనుకుంటున్నాము. నాలాంటి సామాన్యుడు కూడా నేడు నామినేషన్ వేసి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ ప్రక్షాళన చేయడం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి నాలాంటి యువకులు, సామాన్యులు, నిరుపేద సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున రావాలనేటువంటి ఉద్దేశంలో భాగంగా ఈ యొక్క కాన్సెప్ట్తో నేను పోటీ చేశాను. కాబట్టి నా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు అందరూ కూడా నాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి వారి విలువైన ఓటును వేసి వేయించి నన్ను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు నారాయణ గవ్వల, మా సొంతూరు నందవరం గ్రామం, నందవరం మండలం, ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా. Thank you sir.
ఏ కమ్యూనిటీకి చెందినవారు?
సార్, మేము బోయ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళం సార్. బోయ వాల్మీకి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళం.